అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. ఒక ఇద్దరు అబ్బాయిలు కలిసి ఉన్నారంటే సరే ఓకే, వాళ్ళ ఫ్రెండ్స్లే అనుకోవచ్చు. లేదు వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉంటున్నారు, ఇద్దరు మీద కాళ్ళు వేసుకుంటున్నారు, రొమాన్స్ వేసుకుంటున్నారంటే సరే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్లే ఏదో కొంచెం అట్లా చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ ప్రేమించుకుంటున్నారు, వాళ్ళల్లో ఆ ఇద్దరు అబ్బాయిలకి ఫీలింగ్స్ వస్తున్నాయంటే నిజంగా ఇది విడ్డూరం. సో ఇదే ఈ ఘటనే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఇద్దరు అబ్బాయిలు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అందులో ఒకరు హిజ్రాగా మారడానికి సర్జరీ కోసం దొంగతనాలు చేశారు. నిజంగా ఇప్పుడు అంటే వాళ్ళిద్దరి దగ్గర ప్రేమ కనిపిస్తుంది, కానీ ఫినాన్షియల్గా వాళ్ళు ఎలా అయితే కొంచెం సంతోషం కావాలో వాళ్ళ ఆ మధుర క్షణాల కోసం ఒకరు హిజ్రాగా మారడానికి కూడా ఏమాత్రం వెనకాడలేదు. సో మనోడు ఒకడు ఒకడు ఏం చేశాడంటే సర్జరీ కోసం దొంగతనాలు చేయడం స్టార్ట్ చేశాడు. మరి సర్జరీ చేయించుకోవాలంటే బొంబాయి వెళ్ళాలి, బోల్డ్ పని ఉంటుంది. సో దానికోసం అనమాట. సో ఇన్స్టాగ్రామ్ పరిచయంతో భార్యాభర్తల్లా కలిసి ఉంటున్నారు. చోరీలు బయటపడడంతో పోలీసులకు చిక్కారు. ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. సతీష్ స్వస్థలం తూర్పుగోదావరి జిల్లా యాదవోలు. మూడేళ్ల కిందట కాకినాడ జిల్లా తునికి వచ్చాడు మనోడు. తాను అమ్మాయిగా మారాలనుకుంటున్నానని, శరీరంలో ఆ లక్షణాలు ఆ ఫీలింగ్స్ ఉన్నాయని లోకల్గా ఉన్న హిజ్రాలతో కలిశాడు. సో శరీరంలో మార్పుల వల్ల తాను అబ్బాయిలా ఉండలేకపోతున్నానని వాళ్ళతోనే జీవించడం మొదలెట్టాడు. ఇక అక్కడ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఓన్ చేసుకున్నారు. మనోడు కూడా కొన్ని వ్యాపారాలు స్టార్ట్ చేశాడు. సో సతీష్ పేరును అవంతిక రెడ్డిగా మార్చుకున్నాడు. సో ఇది ఆ పేరు వెనుకున్న స్టోరీ. ఇక రాత్రి వేళల్లో హిజ్రాలతో కలిసి లేడీ గెటప్ వేసుకొని డబ్బులు సంపాదించడం మొదలెట్టాడు సతీష్. పండుగలు, జాతరల్లో ప్రత్యేక పర్ఫార్మెన్స్లు కూడా ఇచ్చేవాడు మనోడు. ఇన్స్టాగ్రాముల్లో తునికే చెందిన ప్రశాంత్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఇది కాస్త ప్రేమగా మారింది. తునిలో ఇద్దరూ కలిసి ఒక ఇల్లు అద్దెకి తీసుకుని భార్యాభర్తలు అని చెప్పుకొని కూడా జీవిస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళ ఓనర్ని కూడా వీళ్ళు మస్కా కొట్టారు యాక్చువల్గా. సో అయితే అవంతికారెడ్డి తనను పెళ్లి చేసుకోవాలని ప్రశాంత్ని కోరింది. సర్జరీ చేయించుకుని పూర్తిగా హిజ్రాగా మారితే తాను పెళ్లి చేసుకుంటానని ప్రశాంత్ క్లారిటీ ఇచ్చాడు. అంటే వాళ్ళకి ఆ హ్యాపీనెస్ కోసం అనమాట. సో ఈ క్రమంలోనే ఇంటర్నెట్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఎంక్వైరీ చేశారు. బాంబే వెళ్ళి సర్జరీ చేయించుకోవాలని కూడా అవంతికారెడ్డి డిసైడ్ అయ్యింది. దానికోసం ఐదు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పడంతో ఆ డబ్బులు సంపాదించడానికి అడ్డదారులు తొక్కారు ఇద్దరు. సో తాము అద్దెకి ఉన్న పక్కింటినే టార్గెట్గా చేసుకున్నారు. చోరీల ద్వారా వచ్చిన డబ్బుతో సర్జరీ కూడా పూర్తి చేసుకుని పెళ్లి చేసుకోవచ్చని వీళ్ళంతా చాలా పకడ్బందీగా ప్లాన్ వేసుకున్నారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో వీళ్ళు రెడ్ హ్యాండెడ్గా బుక్ అయిపోయారు. సో ఇంటి పక్కన ఉండే సత్యవతి అనే వృద్ధురాలు ఉంటుంది. ఆమె దగ్గర బంగారం ఉండడంతో దాన్ని కొట్టేస్తే తాము అనుకున్నది జరుగుతుందని ప్లాన్ చేశారు ప్రశాంత్, అవంతిక. సో అర్ధరాత్రి ఆమె వాష్రూమ్కి బయటకు వచ్చినప్పుడు కళ్ళల్లో కారం కొట్టి చేతులతో నోటిని మూసేసి ఇద్దరు బంగారంతో పారిపోయారు. బంగారం గొలుసు, బంగారు గాజులను తీసుకొని పరారైపోయారు. సో సత్యవతితో పాటు ఇంట్లో మూగ చెవిటి కూతురు మాత్రమే ఉంటుంది ఆవిడతో పాటు. దీంతో ఆ ఫ్యామిలీ అయితే దొంగతనానికి ఈజీగా ఉంటుందని ప్లాన్ చేశారు. సో అడగడానికి కూడా ఎవరు ఉండరు అనుకున్నారు. అంతా బాగానే ఉంది. కానీ చిన్న పేపర్ వారిని పోలీసులకు చిక్కేలా చేసిందని వాళ్ళు మాత్రం ఊహించలేకపోయారు. దొంగతనం విషయాన్ని సత్యవతి, ఆమె బంధువులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు రంగంలో దిగారు. కేసు దర్యాప్తు చేస్తున్న సమయంలో సగం కట్ చేసి ఉన్న పేపర్ ముక్క ప్రశాంత్ అవంతిక ఉంటున్న అద్దె ఇంట్లో దొరికింది. సో ఘటనా స్థలంలో కట్ చేసిన పేపర్ ముక్కతో అది మ్యాచ్ అయింది. దీంతో వారిద్దరు దొంగలుగా గుర్తించారు. ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. సో వారి దగ్గర నుంచి బంగారం, బైకు, ఇంకా రెండు ఆండ్రాయిడ్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బంగారం విలువ దాదాపు ఏడు లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నారు పోలీసులు. సో దొంగతనం విచారణ జరుగుతుంది కాబట్టి కొద్ది రోజులు పోయాక బాంబే వెళ్ళి ఆపరేషన్ చేయించుకుందామని ప్లాన్ చేశారు. సో ఇప్పుడే వెళ్తే అందరికీ అనుమానం వస్తుంది కాబట్టి కాస్తంత జాగ్రత్త పడ్డారు ఇద్దరు. సో ఇంతలోనే పోలీసులు చిక్కారు. మొత్తానికి అతడు ఆమెగా మారడానికి సర్జరీ కోసం చోరీలు చేశారు. పెళ్లి చేసుకుందామని అడ్డదారులు తొక్కి అడ్డంగా బుక్ అయ్యారు. ప్రస్తుతం కటకటాల్లో ఊసలు లెక్క పెడుతున్నారు. వీళ్ల వ్యవహారం బయటపడడంతో హిజ్రాలు ఉంటున్న ఏరియాల వాళ్ళు ఒక్కసారిగా ఉలిక్కి పడుతున్నారు. ఈవెన్ వాళ్ళకి అంటే వాళ్ళు ఎవరు ఎక్కడైతే అద్దెలకు ఉంటున్నారో ఆ ఏరియాలో వాళ్ళు కూడా రేపొద్దున ఇలాంటిది ఏదైనా జరుగుతుంది, మమ్మల్ని చంపేస్తారు అని కూడా వాళ్ళందరూ భయపడిపడుతుంది. నిజంగా ఇద్దరు అబ్బాయిలు ప్రేమించుకుంటున్నా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు కొన్ని శారీరక సుఖాల కోసం ఒకళ్ళు అమ్మాయిగా మారడానికి సిద్ధపడతారు. సో ఎందుకంటే ఇంత ఇంతకు ముందు బ్రహ్మంగారు ఒక మాట చెప్పినట్టుగా ఇప్పుడు ఇలాంటి కల్చర్ కొంచెం ఎక్కువ అవుతుంది. రీసెంట్గానే ఒక అఘోరిని ఒక ఒక అమ్మాయి మంచిగా ఉన్న ఒక అమ్మాయి ఆడపిల్ల ప్రేమించడం చూసాం. సో ఇలాంటి ఘటనలు చాలా బయటకు వస్తున్నాయి. ఇద్దరు అబ్బాయిలు పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయి ఇంకా వాళ్ళని చంపలేదు, ఒక రకంగా సంతోషించాలనుకోవచ్చు. కేవలం బంగారం కోసమే వీళ్ళ టార్గెట్ బంగారం, డబ్బులు, వెళ్ళి బాంబే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని వచ్చి వీళ్ళు హ్యాపీగా ఉండాలనేది వీళ్ళ ఉద్దేశం. కానీ ఇలాంటి టైంలో మర్డర్లు కూడా చేసే అవకాశం ఉందని కూడా చాలామంది చెప్తున్న పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.